Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. Last క్లాస్లో మనం had to V1, didn't need to V1 అనే స్ట్రక్చర్ నేర్చుకున్నాం. గతంలో మనం ఒక పని చేయాల్సి వచ్చింది, లేదా చేయాల్సిన అవసరం రాలేదు, అది పాస్ట్ కదా. దానికి ప్రెజెంట్ ఏంటి? చేయాల్సి వచ్చింది పాస్ట్లో అన్నాం, మరి ఇప్పుడు చేయాల్సి వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఆ పని మనం చేయాల్సి వస్తుంది, లేదా చేయాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనందరం English నేర్చుకోవాల్సి వస్తుంది. మనందరం English నేర్చుకోవాల్సి వస్తుంది. బయటికి ఎక్కడికి వెళ్ళినా ఇంగ్లీష్లో మాట్లాడాల్సి వస్తుంది, అవునా? దానికోసం మనం చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. Am right or wrong? Right? మరి ఇలాంటి సెంటెన్సెస్ ఎలా మాట్లాడతాం? ఓకేనా? దానికోసం మనం యూజ్ చేసే స్ట్రక్చర్ ఏంటి అంటే ఈరోజు క్లాస్లో చూద్దాం. Right? Directly let's get into the structure. Yes, here you are. Have to V1 ఏంటండి? Have to V1, negative don't need to V1. Positive ఏంటి? Have to V1. Negative ఏంటి? Don't need to V1. For I, we, you, they. I have to, we have to, you have to, they have to. మరి ఇక మిగతా సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, he, she, it, third person singulars. Has to V1, positive ఏంటండి? Has to V1. Negative doesn't need to V1 for he, she, it. Okay, have to V1, don't need to V1 for I, we, you, they. Has to V1, doesn't need to V1 for he, she, it. మరి మీనింగ్ ఏంటంటే ఇప్పుడు ఒక పని చేయాల్సి వస్తుంది. లాస్ట్ క్లాస్లో ఏం నేర్చుకున్నాం? చేయాల్సి వచ్చింది పాస్ట్లో, కానీ ప్రెసెంట్ ఇప్పుడు చేయాల్సి వస్తుంది. సేమ్ బలవంతంగా చేయాల్సి వస్తుంది. అది నెగిటివ్ అయితే చేయాల్సిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు. ఇది స్ట్రక్చర్. నేను ఇందాక కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాను. మనందరం ఇప్పుడు English నేర్చుకోవాల్సి వస్తుంది, English నేర్చుకోవాల్సి వస్తుంది. మనం కదా, వి సబ్జెక్ట్ పాజిటివ్ కాబట్టి వీకి we have to, నేర్చుకోవడానికి వర్బ్ ఏంటి ఇంగ్లీష్లో? Learn. We have to learn English. We have to learn English now. We have to learn English now. Okay, బయటికి ఎక్కడికి వెళ్ళినా ఇంగ్లీష్లో మాట్లాడాల్సి వస్తుంది మనం. ఓకేనా? Same we have to speak, మాట్లాడాల్సి వస్తుంది. మాట్లాడడానికి వర్బ్ ఏంటంటే speak. We have to speak English wherever we go out. బయటికి ఎక్కడికి వెళ్ళినా అంటే ఇంగ్లీష్లో ఏమంటాం? Wherever we go out. Okay, wherever we go out we have to speak in English. దానికోసం మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇబ్బంది పడాల్సి వస్తుంది అంటే స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దానికోసం అంటే ఫర్ that. దానికోసం అంటే ఏమంటాం? For that. For that subject ఎవరు? మళ్ళీ మనమే, we. For that we have to face ఏంటి? స్ట్రగుల్స్. అంటే చాలా కాబట్టి lot of struggles. For that we have to face lot of struggles. దానికోసం మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఓకేనా? నాకు English వచ్చు, నాకు English వచ్చు కాబట్టి నాకు నేర్చుకోవాల్సిన అవసరం లేదు.
రానోళ్ళు అలా చెప్తున్నారు. మరి వచ్చినోడు ఏమంటున్నాడు? నాకు English వచ్చు కాబట్టి నేను నేర్చుకోవాల్సిన అవసరం లేదు, నేను నేర్చుకోవాల్సిన అవసరం లేదు. I don't need to learn, I don't need to learn English, I don't need to learn English. ఓకేనా? వాళ్ళకి డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కష్టపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, వాళ్ళు కష్టపడాల్సిన అవసరం లేదు. ఓకే, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, ఇది మనకు తెలుసు కదా. They have money. నా దగ్గర డబ్బులు ఉన్నాయంటే ఏమంటాం? I have money. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, they have money. కాబట్టి సో వాళ్ళు కష్టపడాల్సిన అవసరం లేదు. మరి నెగిటివ్ కదా, కష్టపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు అంటే ఏంటి? They. They don't need to. కష్టపడడానికి వర్బ్ ఏంటి మరి? వర్బ్స్ తెలియాలండి. ఓకేనా? మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, మన ఛానల్లో వర్బ్స్ వీడియోస్ ఉన్నాయి, టెక్స్ట్ అండ్ ఆల్సో వాయిస్. దాన్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలి, దాని మీనింగ్ ఏంటి, v1 ఏంటి, V1S ఏంటి, V2 ఏంటి, V3 ఏంటి, V4 ఏంటి అని మనకు వర్బ్స్కి వీడియోస్ ఉన్నాయి. ఎవరికైతే వర్బ్స్ కావాలో ప్లీజ్ ఫాలో దెమ్. సో వీలైతే నేను ఈ డిస్క్రిప్షన్లో మరొక్కసారి లింక్ యాడ్ చేస్తాను. ప్రీవియస్ క్లాస్లో ఎవరు అడిగితే నేను యాడ్ చేశాను, మళ్ళీ కూడా ఏంటంటే డిస్క్రిప్షన్లో వర్బ్స్ లింక్ యాడ్ చేస్తాను. You just follow it. Okay, అయితే let's get back to the point. ఏంటది కష్టపడడానికి వర్బ్ ఏంటి? Work hard. ఏంటంటే వర్క్ హార్డ్. అదే నౌన్ అంటే హార్డ్ వర్క్ అంటాం కదా, కష్టపడ్డాన్ని ఏమంటాం? Hard work. Hard work is a noun. దాన్ని రివర్స్ చేస్తే వర్బ్ అవుతుంది అనమాట. వర్క్ హార్డ్. వాళ్ళు కష్టపడాల్సిన అవసరం లేదు. They don't need to work hard. They have money, so they don't need to work hard. వాళ్ళకి డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కష్టపడక్కర్లేదు. ఓకేనా? రైట్. ఇలా అనమాట. అంటే ఒక పని చేయాల్సి వస్తుంది, ఒక పని చేయాల్సిన అవసరం లేదు. ఓకే, అది దే కాబట్టి they don't need to work hard అన్నాం. అదే అతని దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ అతను కష్టపడాల్సిన అవసరం కాబట్టి అతను కష్టపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? He has lot of money, he has lot of money, so he doesn't need to work hard. He doesn't need to work hard. I, we, you, దేకైతే have to V1, negative don't need to V1. అదే he, she, ఇట్కి అయితే has to V1, negative doesn't need to V1. అంటే ఒక పని చేయాల్సి వస్తుంది, లేదా ఒక పని చేయాల్సిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు, చేయక్కర్లేదు, ఏదైనా ఒకటే. కొంతమంది అవసరం లేదంటారు, కొంతమంది అక్కర్లేదంటారు. ఓకే, నేను వెళ్ళాల్సిన అవసరం లేదు, I don't need to go. నేను వెళ్ళక్కర్లేదు, I don't need to go. అర్థమైందా? I hope you could understand the structure. అంటే బలవంతంగా ఇప్పుడు చేయాల్సి వస్తుంది, ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదంటే. So this is the structure what we use in English. Okay, keep practicing it and try to create your own examples. If you have any queries, contact me as usual. You may have my number. Those who don't have, please note my number 75699 222 88. This is Satyankamreddy. Okay.
And don't forget to like, share, subscribe our channel. Me friends and ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఎవరు కొత్తగా మొదలుపెట్టినా కూడా, so my humble request is that follow from the beginning. First video నుంచి చూడటం స్టార్ట్ చేయండి, ఫస్ట్ స్ట్రక్చర్ నుంచి నేర్చుకోవడం స్టార్ట్ చేయండి. అలా స్టెప్ బై స్టెప్ అన్ని స్ట్రక్చర్స్ కలుపుకుంటే మనం చాలా ఈజీగా మాట్లాడవచ్చు. ఓకేనా? అది ఎలా అనేది ఏంటంటే నెక్స్ట్ క్లాసెస్లో ఇంకొక కొన్ని స్ట్రక్చర్స్ ఉన్నాయి ఈ సిరీస్లో ఫస్ట్. ఓకేనా? అవి కూడా అయిపోతే వీటన్నిటిని యూజ్ చేసుకుంటే మీరు ఎంత బాగా మాట్లాడవచ్చు అనేది కూడా నేను చెప్తాను. ఓకేనా? Keep following. Thank you.